Hi hello friends, welcome back to my channel. ఈరోజు మీకు నేను సింపుల్ వేలో చేసుకునే టమాట పులావ్ అనమాట, వితౌట్ oil అనమాట. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. చూసారు కదా, మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ కానీ ఆఫీస్కి పోయే వాళ్ళకి లంచ్ బాక్స్లో కానీ సింపుల్గా చేసుకోవచ్చు. Let's start the process. ముందుగా మనము ఇది AMC cookware 24i అనమాట. ఇందులో oil కానీ వాటర్ కానీ యాడ్ చేయకుండా మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. oil వేస్తాను, ఫ్లేవర్ కోసం లైట్గా నెయ్యి వేస్తున్నా అంతే, ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మంచిగా ఆ నెయ్యి అనేది కరిగేలాగా ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా హోల్ బిర్యానీ గరం మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసేసుకొని అవి కొంచెం చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు అందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్, అట్లాగే 4 to 5 పచ్చిమిర్చి చిలికిల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ ఆనియన్స్ పచ్చిమిర్చి అనేది కొంచెం ఫ్రై అయ్యాలన్నమాట. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, చూపిస్తున్నా, అట్లా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, మనం oil వేయలేదు కానీ నార్మల్ వాటిలో వండితే oil వేయకపోతే అడుగు పట్టేస్తుందండి, అట్లా ఎర్ర నల్లగా మాడిపోతుంది కదా, అట్లా లేకుండా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి దంచేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి వేసినా కొంచెం అవి వాసన పోయే వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక 4 to 5 టమాటాస్ను చిన్న ముక్కల్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని లిడ్ పెట్టి ఒక 2 to 3 minutes పాటు కుక్ చేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, ఇగో టమాటాలో వాటర్ అంతా తిరిగే వరకు మనం కుక్ చేసుకుంటే అయిపోతుంది. కుక్ చేసుకున్నాక ఇందులోకి ముందుగా మనము సరిపడా సాల్ట్ అనమాట. సాల్ట్ అట్లాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. టమాటాలో వాటర్ అంతా తిరిగే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు AMC కుక్కర్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్టే పర్చేస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు అట్లా టమాటా అంతా అయినాక మనం ముందుగా 2 గ్లాసెస్ రైస్ అనమాట. 2 గ్లాసెస్ రైస్ని క్లీన్ చేసి వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఈ 2 గ్లాసెస్ రైస్కి అనమాట మనం 3 గ్లాసెస్ వాటర్, అంటే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ వాటిలో అయితే 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తాం, కానీ AMC కుక్కర్లో అట్లా కాదు. 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, నేను 3 గ్లాసెసే వేస్తున్నా. వీటిని ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్టే పర్చేస్ చేసుకోవచ్చు. అట్లాగే డెమో కావాలన్నా సరే మేము డెమో చూస్తామండి, ఫస్ట్ మేము చూసినాక తీసుకుంటాం అనుకునే వాళ్ళు అయినా సరే కాంటాక్ట్ అయ్యి ఆ డెమో కూడా మీరు ఖాళీగా ఉండేటప్పుడు పెట్టించుకోవచ్చు అండి. చూసారు కదా, ఇప్పుడు లిడ్ పెట్టేస్తున్నా, అయిపోయింది. ఈ సెక్విక్ లిడ్ పెట్టినాక మనకు 2 to 3 మినిట్స్లో మనకు కుక్ అయిపోతుంది ఈజీగా. చూసారు కదా, అందులో గాలంతా పోయేలాగా సెట్ లిక్విడ్ పెట్టినాక లాక్ క్లోజ్ చేసి సాఫ్ట్ టర్బు రెండు ఉంటాయండి. టర్బులోకి రెడ్ మార్క్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 3 మినిట్స్ పాటు రెస్ట్ ఇస్తే మనకు అది రెడ్ మార్క్ అనేది టర్బులో బ్లూ కలర్ గీత ఉంటుంది కదా, అది దాటి వెళ్ళినాక లాక్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేసుకోవచ్చు. చేసి చూస్తే అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ వేలో కుక్ అయిపోయింది. చాలా ఈజీగా కూడా కుక్ చేసేసాం. చూసారు కదండి, మనకి అడుగు మాడిపోయింది ఏమన్నా డౌట్ రావచ్చు, అది కూడా తీసి చూపిస్తా చూడండి. అసలు ఏం లేదు, చాలా సింపుల్గా అయిపోయింది. చూసారు కదా. Thank you for watching.